ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 9/4/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఇప్పుడు అన్ని వైపుల నుండి మీ బంధాలు తెగిపోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఇక ఇంటికి వెళ్ళాలి. బ్రాహ్మణ కులము పేరును అప్రతిష్ట పాలు చేసే వికర్మలు ఏవీ జరగకూడదు. ఏ పిల్లలైతే అనేకులకు సుఖాన్ని ఇచ్చేవారిగా అవుతారో వారిని చూస్తూ బాబా ఎంతో సంతోషిస్తారు. ఒక్క బాబాకే చెప్పాలి, ఒక్క బాబాతోనే మాట్లాడాలి అని ఏ పిల్లల బుద్ధిలో అయితే ఉంటుందో ఆ పిల్లలు బాబా కళ్ళల్లో ఇమిడి ఉంటారు. నా సేవను చేసే పిల్లలు నాకు అతి ప్రియమైనవారు. అటువంటి పిల్లలను నేను స్మృతి చేస్తాను అని బాబా అంటారు. సత్యయుగము అనగా సంపూర్ణ నిర్వీకారి ప్రపంచము. మీరు అర్ధకల్పము సత్య త్రేతాయుగాలలో పునర్జన్మలు తీసుకుంటూ ఉంటారు. ద్వాపర కలియుగాలలోని పునర్జన్మలకు సత్య త్రేతాయుగాలలోని పునర్జన్మలకు రాత్రికి పగలుకు ఉన్నంత తేడా ఉంది. ద్వాపర కలియుగాలలో మీరు గర్భము ద్వారా జన్మ తీసుకుంటారు. దీనిని గర్భజైలు అని కూడా అంటారు. సత్యయుగములో ఇటువంటి గర్భజైలు ఉండదు. అక్కడ ఎప్పుడూ ఎటువంటి వికర్మలే జరుగవు. అసలు రావణ రాజ్యమే లేదు. బేహద్దు తండ్రి మీకు అన్ని విషయాలను ఈ సంగమ యుగములోనే అర్థము చేయిస్తున్నారు. శివబాబా ఒక్కరే పునర్జన్మరహితుడు. వారు నామరూపాలను తీసుకోవటం నుండి అతీతముగా ఉంటారు. వారి పేరు సదాశివుడు. అనగా వారు ఎప్పుడూ శివయే. శివబాబాకు ఎటువంటి దైహికమైన పేరు ఉండదు.
వారు ప్రతి కల్పము ప్రజాపిత బ్రహ్మ తనువులో ప్రవేశించి సహజ రాజయోగాన్ని నేర్పిస్తారు. ఇప్పుడు మీరు బేహద్దు సన్యాసమును చేస్తున్నారు. మీరు బుద్ధి ద్వారా పాత ప్రపంచాన్ని పూర్తిగా మరచిపోవాలి. మీరిప్పుడు ఒక్క శివబాబాకు చెందిన వారిగా అయ్యారు. కావున మీకు దివ్యమైన పేర్లను పెట్టడము జరిగింది. బాబా చెప్తున్నారు, పిల్లలు, మీరు బుద్ధి ద్వారా ఒక్క సద్గురువు అయిన శివబాబానే స్మృతి చేయండి. మిగిలిన వారందరినీ మర్చిపోండి. ఒక్క బాబాతోనే సంబంధాన్ని పెట్టుకోవాలి. ఒక్క తండ్రి శ్రీమతానుసారంగా నడిచినప్పుడే మీరు శ్రేష్టముగా అవుతారు. శివబాబా ఉన్నతోన్నతుడు. వారు ఇచ్చే మతము కూడా ఉన్నతోన్నతమైనదే. మీరు ఎల్లప్పుడూ హర్షితముగా ఉండండి. ఇక్కడి హర్షితముఖి సంస్కారాలను మీరు మీ తోడుగా తీసుకుని వెళ్తారు. అనంతమైన తండ్రి మీకు ఈ వారసత్వాన్ని ఇస్తున్నారు. దీనిని ఇంకా ఏ దేహదారి ఇవ్వలేరు. మీరు భక్తి మార్గములో అనేక వేదశాస్త్రాలను చదివారు. ఇప్పుడు స్వయంగా శివబాబాయే అన్నింటి యొక్క సారాన్ని వినిపిస్తున్నారు. ఇది ఒక్కటే యథార్థమైన జ్ఞానము మరియు సత్యమైన జ్ఞానము. తండ్రి అయిన రాముడు సత్యమైనవారు, రావణుడు అసత్యమైనవాడు. రావణుడు ప్రతి విషయములోనూ అసత్యమునే చెబుతారు. పిల్లలైన మీరందరూ సత్యముగా ఉండేవారు. పునర్జన్మలు తీసుకుంటూ ఒక్కొక్క మెట్టు క్రిందికి దిగుతూ అసత్యముగా అయిపోయారు. ఈ రావణ రాజ్యంలో అడుగడుగులోనూ మనుష్యులకు దుఃఖము, అశాంతి ఉంది. కానీ మీరు మాత్రము సంగమయుగములో ఉన్నారు. మీ అడుగడుగులోనూ పదమములు ఉన్నాయి. ఆత్మీక తండ్రి శివబాబా తన ఆత్మీక పిల్లలను చూస్తూ ఎంతో సంతోషిస్తారు. బ్రాహ్మణులుగా అయి ఉండి వికారాలలోనికి వెళ్ళిన వారు తండ్రి పేరును అప్రతిష్టపాలు చేస్తారు. వారు ఆజ్ఞాకారులు కారు. శివబాబా తన సేవాదారి పిల్లల్ని చూసి ఎంతో సంతోషిస్తారు. మీరు ఎప్పుడూ ఎవ్వరి నామరూపాలలోనూ చిక్కుకోకూడదు.
మరియు కుల కలంకితులుగా కూడా కాకూడదు. మాయ మిమ్మల్ని అనేక విధాలుగా మోసగిస్తూ ఉంటుంది. అనేక తుఫానులను తీసుకుని వస్తుంది. మీరు ఎప్పుడూ కర్మేంద్రియాల ద్వారా ఎటువంటి పొరపాటు చేయవద్దు. ఒకవేళ కామవికారాన్ని నడిపినట్లయితే మీరు ఒకరికొకరు దుఃఖమును ఇచ్చుకున్న వారిగా అవుతారు. మీకు మీరే పవిత్రముగా ఉంటాననే ప్రతిజ్ఞను దృఢముగా చేయండి. శివబాబా ఎంత సమర్థులో మాయ కూడా అంతే సమర్థమైనది. రోజురోజుకు కర్మల లెక్కాచారాలు, రోగాలు మొదలైనవి ఎక్కువగా వస్తాయి. మీరు ఎప్పుడూ భయపడకూడదు. ఇవన్నీ చివరి సమయానికి చెందినవి, మళ్ళీ ఉండవు. ఇవన్నీ ఎప్పటికప్పుడు ఉప్పొంగుతూ ఉంటాయి. వృద్ధులను కూడా మాయ యవ్వనులుగా చేసేస్తుంది. మీ స్థితిని పరిపక్వముగా తయారు చేసుకోవటానికి కేవలము సోదర దృష్టినే కలిగి ఉండండి. ఎప్పుడూ ఎవ్వరి నామరూపాలలో చిక్కుకోవద్దు. కుల కలంకితులుగా కావద్దు. మాయ మోసాలలోనికి వచ్చి ఒకరికొకరు దుఃఖాన్ని ఇచ్చుకోకూడదు. బాబా నుండి సామర్థ్యత అనే వారసత్వాన్ని తీసుకోవాలి. సదా హర్షితముగా ఉండే సంస్కారాన్ని ఇక్కడి నుండే నింపుకోవాలి. పాపాత్ములతో ఎటువంటి ఇచ్చిపుచ్చుకోవడాలను చేయకూడదు. వరదానము: will power ద్వారా క్షణములో వ్యర్థానికి ఫుల్ స్టాప్ పెట్టే అశరీరీ భవ. క్షణములో అశరీరిగా అయ్యేందుకు పునాది ఈ బేహద్దు వైరాగ్య వృత్తియే. స్లోగన్: తండ్రి సమానముగా అవ్వాలంటే పాడైన దానిని బాగు చేసేవారిగా అవ్వండి. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.